నమస్తే తెలంగాణ రైతు సోదరులకు ఇప్పుడే అందిన తాజా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను చివరి వరకు చూడండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 2 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాను జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇప్పటిదాకా 2218.49 కోట్ల రూపాయలను డిపాజిట్ చేసింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 2 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ rythubharosa నిధులు వారి యొక్క ఖాతాల్లో జమ చేశామని ముఖ్యమంత్రి గారు తెలపడం జరిగింది. 1091.95 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 34.69 లక్షల మంది రైతులకు rythubharosa కింద 2218.49 కోట్ల రూపాయల నిధులను జమ చేసినట్లయింది. ఇప్పటిదాకా మొత్తం 36.97 లక్షల మంది రైతులకు 36.97 లక్షల ఎకరాలకు rythubharosa పెట్టుబడి సాయం కింద రైతులకు చేరవేసింది ప్రభుత్వం. కాగా రైతుల సంక్షేమం కోసం ఏడాది కాలంలో 55,256 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలపడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలోనూ రైతుల కోసం ఒకే ఏడాదిలో ఇంత పెద్ద మొత్తం ఏ ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టలేదన్నారు. కాంగ్రెస్ సర్కార్ది పావలా రుణమాఫీ అని విమర్శిస్తున్నటువంటి నాయకులు బీఆర్ఎస్ హయాంలో 2018లో రుణమాఫీ మొదలుపెట్టి ఎంతమందికి రుణమాఫీ చేశారో చెప్పాలన్నారు. ఎన్నికల్లో లబ్ధి కోసమే 2023లో ఆఖరి టైంలో సగం మందికి మాత్రమే రుణమాఫీ చేసిన వారు తమను విమర్శించడం విడ్డూరంగా ఉందని తెలిపారు. 2014లో రుణమాఫీతో రైతులపై 2630 కోట్ల రూపాయల వడ్డీ భారం పడిందని, 2018లోను రుణమాఫీలోను నాలుగేండ్ల జాప్యంతో 8,315 కోట్ల రూపాయల వడ్డీ భారం రైతులపై వేశారన్నారు. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి పంట కాలంలోనే 25,35,964 మంది రైతులకు 20,616.89 కోట్ల రూపాయలను రుణమాఫీ చేశామని తెలిపారు. పంటల బీమాతో పాటు అన్ని పథకాలను ఆపేయడంతో రైతులు 3,000 కోట్ల రూపాయలు నష్టపోయారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు విమర్శించడం జరిగింది. ఇక కాంగ్రెస్ సర్కార్ సాగు చేసే భూములన్నిటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ rythubharosa వేసి తీరుతుందని తెలపడం జరిగింది. ఇప్పటిదాకా 2 ఎకరాలకు వరకు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయడం జరిగిందని, త్వరలోనే మిగిలినటువంటి రైతులకు కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలపడం జరిగింది. రైతులెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని, తొందరలోనే మిగతా వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరుగుతుందని మంత్రి గారు తెలపడం జరిగింది. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పడం జరిగింది. 2 ఎకరాల భూమి కలిగినటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నగదును జమ చేసింది ప్రభుత్వం. దీంతో ప్రభుత్వం నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో నగదును జమ చేయడం జరిగింది. ఇప్పటికే ఎకరం భూమి వరకు ఉన్నటువంటి రైతులకు జమ చేసినటువంటి ప్రభుత్వం 2 ఎకరాలు కలిగినటువంటి రైతులకు కూడా రైతు భరోసాను జమ చేయడం జరిగింది. సుమారు ఎకరం భూమి కలిగినటువంటి వారు 17 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందించింది. తాజాగా 2 ఎకరాల వరకు ఉన్నవారికి ప్రభుత్వం rythubharosa నిధులను వారి యొక్క ఖాతాల్లో జమ చేసింది. ఇక తెలంగాణ సర్కార్ ఇటీవలే రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. వాటిని వేర్వేరుగానే అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే rythubharosa కింద రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం ప్రతి ఏటా ఎకరానికి 12,000 రూపాయలు అందజేసేందుకు నిర్ణయం తీసుకుంది. తొలి విడతలో భాగంగా ప్రస్తుతం అర్హులైనటువంటి రైతుల యొక్క ఖాతాల్లో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేస్తుంది ప్రభుత్వం. జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవం రోజున ఈ rythubharosa పథకాన్ని ప్రారంభించినటువంటి ప్రభుత్వం ముందుగా 563 గ్రామాల్లోని రైతుల యొక్క ఖాతాల్లో నగదును జమ చేసింది. రెండో విడతగా ఎకరం సాగు భూమి ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేసింది. ఇప్పుడు 2 ఎకరాల వరకు కలిగినటువంటి రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నగదును జమ చేసింది ప్రభుత్వం. రైతులకు 2 విడతల్లో ఎకరానికి 12,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 12,000 రూపాయలను రైతుల యొక్క ఖాతాలో జమ చేస్తుంది. ఇందులో భాగంగా తొలి విడతలో 563 గ్రామాల్లో rythubharosa నిధులను జమ చేసింది. ఇటీవల ఎకరం వరకు సాగులో ఉన్నటువంటి భూములకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ప్రభుత్వం అర్హులైనటువంటి రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేసింది. దీంతో rythubharosa పంట పెట్టుబడి సాయం కింద జనవరి 27వ తేదీ నుంచి ఫిబ్రవరి 6వ తేదీ వరకు మొత్తం 21,45,330 మంది రైతులకు బ్యాంకు ఖాతాల్లో 1,126 కోట్ల రూపాయలను జమ చేసినట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. rythubharosa నిధులను దశల వారీగా మార్చి 31వ తేదీ వరకు అర్హులైనటువంటి రైతులందరి ఖాతాల్లో వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నగదును జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఇటీవల ఎకరా వరకు పొలం కలిగినటువంటి రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేసిన ప్రభుత్వం మిగిలినటువంటి రైతులకు కూడా రైతు భరోసాను తొందరలోనే జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత ప్రభుత్వ హయాంలో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు సాగులో లేనటువంటి భూములకు, వెంచర్లకు ఇటువంటి వాటికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధాగా చెల్లించిందని, కానీ కాంగ్రెస్ సర్కార్ కేవలం సాగు చేసే భూములకు మాత్రమే rythubharosa అందజేస్తామని ప్రకటించింది. ఎట్టి పరిస్థితుల్లో సాగు చేయని భూములకు rythubharosa అందించేది లేదని స్పష్టం చేసింది. పక్కా పకడ్బందీగా rythubharosa నిధులు పక్కదారి పట్టకుండా కేవలం సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythubharosa అందిస్తామని చెప్పడం జరిగింది. రైతులకు ఎకరానికి 12,000 రూపాయల చొప్పున రెండు విడతలుగా అందజేసే ఈ పథకం మొదటి విడత 6,000 రూపాయలను రైతుల యొక్క ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక ఫిబ్రవరి 5, 6 తేదీల్లో ఈ పథకం ద్వారా రైతులకు వారి యొక్క ఖాతాల్లో డబ్బులను జమ చేయడం జరిగింది. ఈ పథకం ప్రారంభించిన రోజు 4.25 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులను జమ చేయగా, ఫిబ్రవరి 5వ తేదీన ఒక ఎకరం లోపు రైతులకు 17.3 లక్షల మంది రైతులకు నిధులను జమ చేసింది ప్రభుత్వం. కాగా ఎకరం నుంచి 2 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు 10, 11, 12 తేదీల్లో 2 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేసింది ప్రభుత్వం. మిగిలినటువంటి రైతులకు 3 ఎకరాల ఆ పైన ఎకరాలు ఉన్న వారికి కూడా rythubharosa నిధులను జమ చేస్తామని, రైతులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏడాదికి 12,000 రూపాయలను అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేయడం జరిగింది. అర్హులైనటువంటి రైతులందరి ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేస్తామని తెలపడం జరిగింది. rythubharosa పడని వారు వారి యొక్క బ్యాంకు ఖాతాను చెక్ చేసుకొని కేవైసీ కంప్లీట్ కాకపోతే బ్యాంకుకు వెళ్ళి కేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు రైతుల యొక్క ఖాతాలో జమ కానున్నాయి.